ఆ! ఏదమ్మా? అడగండి. ఇందాక మీరేదో క్వెషన్ అడుగుతున్నారు.
అదే హాఫ్ సారీ ఫంక్షన్ చేస్తున్నారు కదా! అబ్బాయిలకేమో పంచె కట్టడం, అమ్మాయిలకేమో హాఫ్ సారీ ఫంక్షన్ అని పెడుతున్నారు. అసలది ఏ సంవత్సరంలో చేస్తారు? అది అడుగుతున్నానండి.
హాఫ్ సారీ ఫంక్షను, ఆహ్, తర్వాత ఈ పిల్లలకి మగ పిల్లలకి లుంగీలు ఫంక్షను ఎందుకు చేయాలి?
అవును.
ఫస్ట్ చెప్పండి ఫస్టు. ఎందుకు చేయాలి?
నా
ఇవ్వాలా?
విలాసవంతంగా ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు మేడం.
నా నాకైతే ఒకటనిపిస్తుందండి. వాళ్ళకి ఫంక్షన్స్ ఏం లేక, ఏదో ఒక ఫంక్షన్ చెయ్యాలి అని ఇలా పెడుతున్నారేమో అనిపిస్తుంది.
హ్మ్.
కాదు కాదండి.
ఆ!
ఎందుకంటే మనం పిల్లలు మెచ్యూర్ అయ్యే టైము ఒకవేళ ఒక రాంగ్ టైమ్ అవుతుందేమోనని బహుశా ముందుగానే పమిటలిస్తారు.
ఆ!
అం ఆడపిల్లంటే మెచ్యూర్ అవుతుందేమోనని ఇస్తున్నారనన్నారు. మరి మగపిల్లాడికి పంచె
మరి అబ్బాయిలకి కూడా పంచె కడుతున్నారు కదా! అది దేనికి?
అది
మగవాళ్ళకి కట్టు, బొట్టు సాంప్రదాయం గురించి తెలియటానికి కొంతవరకు ఉపయోగపడుతుందని చెప్తారు.
అది మళ్ళీ నాకు తెలియదు కానండి. ఇది మాత్రం అలానే అంటారు. సహజంగా మెచ్యూరిటీ టైమ్ అనేది రా వేరే రాంగ్ టైమ్ అనేది వస్తుందేమో ఒకవేళ అని ముందే ఒక చిన్న ఫంక్షన్‌లా <smacks lips> అంటే మంచి టైం చూసుకొని ముహూర్తం పెట్టుకొని ఆహ్, ఇట్లా అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి అలా ఇప్పిస్తారని విన్నాను నేనండి. మాలో ఇలాంటివన్నీ జరగవు.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్‌గా విలాసవంతంగా చేస్తున్నారమ్మా.
అంటే
అంతకుముందు ఊరికే మేనమామలు లాంఛనంగా ఇచ్చేవాళ్ళు.
ఆ! ఆ! అవునవును.
హ్మ్. హ్మ్.
మేనమామల చేత లాంఛనంగా ఇప్పించేవాళ్ళు. మీరన్నట్టు మెచ్యూర్ అయ్యే టైము కరెక్ట్‌గా సమయానికి లేనప్పుడు ఆహ్, అదే ఆహ్, మ మంచి సమయంలో కానప్పుడు ఇది ఉపయోగించుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వేయకుండా ఆహ్, హ్మ్.
హ్మ్.
చెడ్డ సమయంలో మంచి సమయంలో ఉపయోగించుకోవడానికి ఇది ఉపయోగపడేది.
అంటే అప్పుడు చెడ్డ సమయంలో అమ్మాయి మెచ్యూర్ అయినా గూడా ఏం కాదా?
లేదు లేదు. వాటికి శాంతులుంటాయండి. ఏ టైంని టైము, వారం, తిథి అన్నీ చూసుకొని దాన్ని బట్టి శాంతి నక్షత్రం <smacks lips> శాంతులు చేయాలంటే చేయిస్తారు. బట్ ఏంటంటే ముందుగా పమిట అనేది ఇవ్వటం అనేది ఆహ్, హ్మ్, ఇట్లా మేనమామల చేత ఇప్పించేది మంచి టైం చూసుకొని అట్లా ఇస్తారండి.
హ్మ్.
సహజంగా అది కొన్ని కొన్ని ప్రాంతీయంగా కొన్ని అనకూడదేమో వాళ్ళ క్యాస్ట్‌లని బట్టి ఉంటుంది గానీ అందరికీ ఇలా జరగదని అనుకుంటున్నా నేనైతే.
హ్మ్. అన్ని క్యాస్ట్‌లో క్యాస్ట్ అనేది తీసి పక్కన పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
లేదండి. వం అది
అది చాలా తప్పు మాట.
హ్మ్. అదే నేనందుకే తప్పనే అంటున్నాను నేను.
స్త్రీయత్వాన్ని క్యాస్ట్ వినండి, వినండి. స్త్రీ స్త్రీ తత్వాన్ని పురుషుడికి లుంగీలిచ్చే తత్వాన్ని అది క్యాస్ట్‌తో ముడిపెట్టాల్సిన పని లేదు. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు ప్రకృతి, స్త్రీ ఇద్దరు అంతే. ప్రకృతి, పురుషుడు. ఆ ప్రకృతికి సాంకేతికంగా స్త్రీ పురుషులిద్దరూ జన్మ, మరల పునర్జన్మకి మ ఈ ఈ సృష్టికి వీళ్ళిద్దరూ కారకులు. అవునా? కాదా?
హ్మ్.
అవునా?
అవునండి.
ఇప్పుడు మనమంటే ఇండివిడ్యువల్‌గా ఒక పిల్లనో, పిల్లోడినో కనేసేసి ఇప్పుడు ఉంటున్నాం మనం. అవునా?
అవునండి.
పూర్వపు కుటుంబ వ్యవస్థ ఏంటి?
ఏడుగురు, ఎనిమిది మంది, డజను మంది కూడా ఉంటారు పిల్లలు.
పిల్లలు ఉంటారు. అత్తయ్యలు, మామయ్యలు, ఉమ్మడి కుటుంబం.
ఉమ్మడి కుటుంబం.
ఒక కుటుంబంలో వచ్చేసేసరికి ఎంతమంది ఉంటారో కదా!
హ్మ్.
ఇప్పుడు మా మామగారులు, అత్తగారులు, బాబాయిలు, పిన్నులు, ఏ అన్నలు, తమ్ముళ్ళు, బావలు, మరుదులు ఇలా ఎంతో మంది కూడేది. ఎంతో మంది కూడి ఉన్నప్పుడు ఆడపిల్లకి పదకొండు ఏళ్ళు వచ్చేసరికి ఈడు కనపడుతుంది. ఇది కులము, మతము, జాతితో సంబంధం ఉందా?
లేదు లేదు.
లేదు. అమ్మా! నువ్వు పెద్దదానివి అవుతున్నావు. నలుగురు ఇంట్లో ఎవరి కన్ను, ఎవరి దృష్టి ఎలా ఉంటదో అందుకని చెప్పని ఒక మంచి ముహూర్తం చూసి నువ్వు రోజు ఓణీలేసుకోమ్మా అని సంవర్త కాకముందే పదకొండేళ్ళు వచ్చిన దగ్గర నుంచి పన్నెండో ఏటి లోపు ఆ పిల్ల ఎదుగుదలను బట్టి పదకొండు రాగానే ఆ ఓణీలిచ్చి ఓణి ఓణీలేసుకోమనేవాళ్ళు. అంతే అంతే అంతకుముందు మన పిల్లలు మనం అందరము ఓణీలేసుకొని పెరిగాం. అవునా?
హ్మ్.
అది సమర్థయినా క- సమర్థ అయిన దగ్గర నుంచి ఇంకా కంపల్సరిగా రోజు వేసుకునే వాళ్ళము.
అవును.
సమర్థ కాకముందు అమ్మోళ్ళు ఇచ్చినవి ఎప్పుడన్నా ఉంటే వేసుకునేవాళ్ళం. ఓణీలు అందుకని ఇచ్చేవాళ్ళు. మగపిల్లవాడికి పంచెలు. ఇక మగపిల్లవాడు అప్పట్లో పొలం పనులు చేసుకోవటం కదా, లుంగీలు కాదు ఇచ్చేది. లుంగీలు అనే మాట అశుభానికి ఇస్తారు లుంగీలు. పంచెలు అనేది శుభము. మనకి అప్పుడు ఫ్యాంట్ షర్ట్లు లేవు. అప్పుడు దాకా నిక్కర్ల మీద ఉండే ఆ పిల్లవాడే పంచెలు కట్టుకొని పొలానికి వెళ్ళేవాళ్ళు. పొలంలో పొలం పనులు చేసుకోవాలి అంటే అప్పుడు మన వస్త్రధారణ అంత గొప్పగా ఉండేది కాబట్టి ఆ మగవాడికి యొక్క శరీర అంగాన్ని కాపాడుకునే కోసము పంచ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ స్త్రీయత్వాన్ని కాపాడుకునే ఆ దానికోసం అని చెప్పని ఓణీలు ఇస్తే మగవాడి అంగరక్షణ కోసము పంచెలు ఇచ్చేవాళ్ళు. దానిలోని ఆంతర్యం అది. అంతేగాని వేడుక చేసుకుందాము, వంద మందిని పిలుచుకుందాము, అదేంటది ఈవెంట్ వాళ్ళని పెట్టుకుందాము అని పెట్టలా ఈ పద్ధతి.
మన రక్షణ కోసము, స్త్రీ పురుషుల యొక్క రక్షణ కోసము, సృష్టి రక్షణ కోసము మన శరీరాన్ని వస్త్రంతో కాపాడే విధానాన్ని అంత గొప్పగా ఇచ్చారు మన పెద్దవాళ్ళు. స్త్రీలు ఆ ఇప్పుడంటే చీరలు కడుతున్నారు. అంతకుముందు చీరలు ఎలా కట్టేవాళ్ళు? కుల మత జాతి ప్రాంతము లేకుండా అందరూ పంచ కచ్చా పోసుకొని చీరలు కట్టుకునేవాళ్ళు. కచ్చా పోసుకుని ఇప్పుడు ఎవరన్నా కట్టుకుంటున్నారు అంటే వాళ్ళు బ్రాహ్మలండి, వాళ్ళు అలా కట్టుకొని వంట చేయాలంటే అది చాలా తప్పు. ప్రతి స్త్రీ కూడా అంతకు ముందు అది గోచిలాగా పోసుకొని చీర అంటే ఆ చేసేటప్పుడు ఏం చేస్తారు, నడుముకి ముడేస్తారు. నడుముకు ముడి వేసి, అప్పుడు లంగాలు ఉండేవి కాదు కదా, ఆరు ఆరు గజాల చీరలు అలా కట్టేవాళ్ళు కదా. ఆ నడుముకి ముడి పెట్టేసేసి చీర కట్టేవాళ్ళు. ఆ నడుముకు ముడి పెట్టటం వలన నడుము అసలు పెరిగేది కాదు, సన్నగా ఉండేది ఎంతమంది పిల్లల్ని కన్నా. అప్పుడేమైతుంది, ఆమె ఎంతమంది పిల్లల్నైనా సునాయాసంగా కనగలేదు, పొట్ట రాదు. ఇప్పుడు ఏమవుతుంది, డ్రెస్సులు, పంజాబీ డ్రెస్సులు, ఇంకోయి ప్యాంట్లు, రకరకాల డ్రెస్సులు ఆడపిల్లలు వేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, గర్భసంచికి దెబ్బతింటుంది. మన వస్త్రధారణ ఎంత గొప్పది అంటే మన శరీరాన్ని కాపాడుకునేటట్లుగా, ఆ స్త్రీయత్వాన్ని నింపేటట్లుగా, పురుషుడు పురుషత్వాన్ని నింపేటట్లుగా ఆ వస్త్రధారణ ఉండేది. అందుకిచ్చేవాళ్ళు. అంతేగాని సంబరాల కోసం వాళ్ళకేవి ఫంక్షన్లు జరగవు కాబట్టి చేస్తున్నారండి, వీళ్ళకి ఫంక్షన్లు జరుగుతాయి కాబట్టి వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి అని కాదు. ఇది స్త్రీ పురుషులు ఇద్దరికీ అన్వయించుకొని చేయాల్సిన తప్పనిసరైన పని అని పెట్టారు. అర్థమైందా? అలానే సంవర్త, పుష్పావతి మనం అందరం చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎలా చేస్తున్నాము? పుష్పావతి అయ్యింది అనగానే పుట్టింటోళ్ళకి కూడా చెప్పం, ఎమ్మటే ఫోన్లు చేస్తాం. ఎవరికి? బ్యూటీ పార్లర్ వాళ్ళకి. ఏమండి మా అమ్మాయి పుష్పావతి అయింది కానీ ఏం వేషాలు వేయించాలో ఫోటోలు తీసుకొని రండి అని చెప్తాం. ఆ ఫోటోల్లో ఏ వేషాలు అయితే బాగుంటాయో అవన్నీ చక్కగా మన అమ్మాయికి వేయమని చెప్పని పదిహేను వేలైనా ఇరవై వేలైనా పర్లేదండి, మా అమ్మాయి గ్రాండ్గా ఉండాలి అని చెప్పని చేయిస్తున్నాం. మీరు ఎంత గ్రాండ్గా ఉండాలని చేయిస్తూ ఉంటారో ఆ పిల్లకి అంత అనారోగ్యాల పాలవుతూ ఉంటుంది. ఎందుకని చెప్పమంటారా? వాళ్ళు ఆ ఆ వస్త్రాలు అంతకుముందు ఎవరో అమ్మాయికి సమర్థకేసినయే మన అమ్మాయికి వేసేది, అవునా కదా?
ఇప్పుడు మనమే ఇంట్లో బయట ఉంటాము, రజస్వల అవుతాము ప్రతి నెల. అయినప్పుడు మనం ఆ వస్త్రాలు ఏం చేస్తాము? మళ్ళీ ఆ వస్త్రాలు ఉతికి లోపల పెట్టేసేస్తాము. లేకపోతే ఆ ఈ బయట ఉన్నప్పుడు మాత్రమే ప్రత్యేకమైన వస్త్రాలు ధరిస్తాము. అన్నిట్లో కలపంగా. ఒకవే ఒకవేళ మనం పట్టు చీర మీదే పీరియడ్ వచ్చింది, ఏం చేస్తాము? ఆ పట్టు చీరని డ్రై వాష్కో లేకపోతే కుంకుడుకాయలతో ఉతుకో లోపల పెడతాం. కానీ ఆ పీరియడ్ మీద అయింది, లక్ష రూపాయలు పట్టు చీర బీరువాలో పెట్టేసేసేసుకుంటాంగా, పెట్టంగా. మరి ఈ ఒక్క విషయాన్ని మీరు అందరూ ఎలా మర్చిపోతున్నారు? ఒక అమ్మాయి సమర్థ అయినప్పుడు వేసుకున్న బట్టలతో దిగిన ఫోటోలను చూసి మీ అమ్మాయికి అదే డ్రెస్సులు కావాలని మీరు వేయిస్తున్నారే, వాళ్ళు అవి ఉతుకుతారా చెప్పండి? ఒకసారైనా ఉతుకుతారా? ఉతకరు. ఉతుకుతారేమో, ఎన్నిసార్లు ఉతుకుతారు? మళ్ళీ అవే వస్త్రాలు మన అమ్మాయికి వేస్తున్నారు కదా.
మా దగ్గర అంత ఫంక్షన్లు చెయ్యరమ్మా అసలు.
రోగాలు
అట్లా అంత అట్లా.
మీకు కాదు అమ్మ, అమలు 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 మీకు కాదు, జరిగే వాళ్ళ గురించి చెప్తూ ఉన్నా, జరిగే వాళ్ళ గురించి చెప్తూ ఉన్నాను. ఇప్పుడు అలా చేస్తూ ఉన్నారు. అలా చేయటము ఆ అమ్మాయికి ఎంత అనారోగ్యం. సమర్థవ్వంగానే మనం పిల్లలకి ఏం చెప్తాము? అమ్మా కింద అవేంటది ఇదేస్తాం, గడ్డేస్తాం. అమ్మా ఆ గడ్డిని తుంచబాక, అరటికాయని తుంచబాక, లేకపోతే కొబ్బరి పెడతాము నీకు ఈ కొబ్బరిని తుంచబాక, అన్నము జాగ్రత్తగా పెసరపప్పు వేసి అన్నం పెట్టి ఆ కడుపు చల్లగా ఉండటానికి ఎన్నో ఆహార పద్ధతులు ఆ మూడు రోజుల నుంచి పదకొండు రోజుల వరకు చేస్తాం. ఇప్పుడేం చేస్తున్నారు? ఏం కాదులే సమర్థ అయింది మా అమ్మాయి స్కూల్ పోతుందని తెల్లారి డైపర్లో ఏయో వేసి పంపించేసేస్తున్నారు స్కూళ్ళకి. ఆ పదకొండు రోజులు ఆ పిల్లని సంరక్షించకపోతే ఎంత దెబ్బో, గర్భసంచి దెబ్బతింటుంది. పిల్లలు మంచి అవయవాలతో ఉన్న వాళ్ళు పుట్టరు. ఆ పిల్ల సమర్థైన దగ్గర నుంచి ఎన్నో రకాల, ఇప్పుడు చాలా మంది చెప్తారు, అమ్మ మా అమ్మాయి సమర్థ కాకముందు భలే ఉన్నదండి, సమర్థ అయిందండి పిల్ల పాడైపోయిందండి అంటారు. ఏం చేస్తున్నారు? ఆ పదకొండు రోజులు ఆ పిల్లకి రెస్ట్ రెస్ట్ ఇవ్వటల్లా. పోనీ రెస్ట్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారా, ఏమన్నా సక్రమంగా ఉంచుతున్నారా అంటే రకరకాల వేషాలు, రకరకాల, అసలు మేకప్ వేయాల్సిన పని లేదు పెళ్లి కూతురికి కానీ సమర్థ పెళ్లి కూతురికి కానీ. అస్సలు మీరు మేకప్ వేయాల్సిన పనేమీ లేదు. చక్కగా నలుగు పెట్టి తలకి స్నానం చేయిస్తాం. ఆ నలుగు పెట్టి తల స్నానం చేయిస్తేనే ఆ సమర్థ అయినప్పుడు సమర్థ పెళ్లి కూతురి కళ వస్తుంది, పెళ్ళప్పుడు పెళ్లి కళ వచ్చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? ఇంకా మెరుగులు దిద్ది ఆ మొహాన్ని పాడు చేసి ఆ శరీరాన్ని నాశనం చేసేసి తర్వాత రోగాలు వచ్చినాయని చెప్పి డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నాం. ఎంతమంది పిల్లలు తల్లులు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది అని బాధపడుతున్నారు. ఎంతమంది తల్లులు పిల్లలు ఇప్పుడు ఓవర్గా ఇదేంటది పీరియడ్స్ సరిగ్గా రావటం లేదని బాధపడుతున్నారు. సమర్థల్లో మనము చేసే ఇంత పెద్ద తప్పు, సమర్థలలో మనం ఎన్ని తప్పులు చేస్తున్నామంటే అన్ని తప్పులు చేస్తున్నాము. సమర్థ అవ్వంగానే మనము ఏం చేయాలి? ముందు ఆ టైంని మొత్తాన్ని నోట్ చేసుకోవాలి. బ్రాహ్మడికి దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ఇదిగో మా అమ్మాయి ఈ టైంలో అయింది, ఏం చేయాలి అంటే, అప్పుడు ఆయన ఏం చూస్తారు అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఆయనము, వీటిలన్నిటినీ చూసి ఈ తిథిలో సమర్థయింది, దీనికి ఇది దోషము, ఈ నక్షత్రంలో సమర్థయింది నక్షత్ర దోషము, లేకపోతే నక్షత్ర దోషం లేదు, వార దోషము, వర్జ్య దోషము, రాహు దోషము, ఇట్లా రకరకాలుగా ఉండే దోషాలు ఆ టైంకి ఎన్ని దోషాలైతే ఉంటాయో ఆ దోషాలు అన్నింటికీ పరిహారం ఉంటుంది. మనం పదకొండవ రోజు పుణ్యావాహచనం చేయించాలి. పుణ్యావాహనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఆ సమర్థ అయిన నక్షత్రం రాకముందే అంటే ఇరవై ఏడు రోజుల లోపే మళ్ళీ గ్రహశాంతి చేయించుకోవాలి. లేకపోతే అక్కర్లా, లేకపోతే అక్కర్లా, ఏమీ లేదు. ఒక్కొక్క దానికి ఆవు నెయ్యి దానంగా ఇమ్మంటారు, ఇంకొక దానికి బెల్లం దానంగా ఇమ్మంటారు. ఆ ఒక తిథికి దోషం ఉంటే ఒక రకంగా, నక్షత్ర దోషం ఉంటే ఒక రకంగా, కొన్నిటికి గ్రహశాంతులు ఉంటాయి కొన్ని కొన్ని నక్షత్రాలకి. ఇలా చేయించుకుంటే ఆ పిల్లకి గర్భసంచి దోషాలు అసలు ఏమీ రావు. పిల్ల చక్కగా ఎదుగుతూ ఉంటుంది. ఎట్ the same time మంచి వరుడు కూడా ఈ సమర్థైన టైంని బట్టి ఆ అమ్మాయికి పిల్ల పుట్టిన సమయము కన్నా సమర్థైన సమయము స్త్రీకి చాలా ముఖ్యమైనది. పిల్ల పుట్టిన టైంని మనం మర్చిపోయినా ఆ సమర్థైన టైంని బట్టి ఆమె జాతకానికి ఆమె వివాహానికి మనం చూపించుకోవచ్చు. అంత ఇది ఉంది పంచెలకి, ఆడవాళ్ళు వేసుకునే ఓణీలకి, ఓణీలు ఎందుకు ఇవ్వాలి, సమర్థ అనే కార్యక్రమం ఎలా చేయాలి, సమర్థ అవ్వంగానే మనం చక్కగా అమ్మాయికి చిమ్మిలి అని చేసి పెడతాం, నువ్వులు ఉండ అని అంటాము. అది నువ్వులు ఉండ ఖచ్చితంగా అమ్మాయికి పెట్టాలి, శనగలు పెట్టాలి, అదే పంచాలి. స్వీటు హాటు కాదు. మీరు స్వీటు హాట్లు ఎన్నైనా పంచుకోండి. ఇంట్లో నుంచి మన ఇంట్లో నుంచి చిమ్మిరి ఉండ శనగలు బయటికి వెళ్ళాలి, అందరూ తినాలి. అందరూ తింటే వాళ్ళకి ఎంత ఆరోగ్యం చేకూరుతుందో మన అమ్మాయికి కూడా అంత ఆరోగ్యం చేకూరుతుంది. ఆ రెండు ఆరోగ్యకరమైన పదార్థాలు. వాటిని మనం పెట్టటం లేదు, మన పిల్లలకి పెట్టట్లేదు, వచ్చిన వాళ్ళకి పెట్టట్లేదు. ఇక బొచ్చ భోజనాలు, ఇక్కడ సమర్థ సమయంలో అన్నదాన క్రియ, పప్పన్నము, అమ్మాయి మీ అమ్మాయి ఈడికొచ్చింది అమ్మాయి పప్పన్నం ఎప్పుడు పెడుతుంది అని అంటారు. ఈ పప్పన్నం పెట్టే దానిలో కూడా గ్రహ దోషాలు ఏవైనా ఉంటే అన్నశాంతితోటి అక్కడ సమాప్తం అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఎవడికి వాడు వెళ్ళి ఏది కావాలంటే అది పెట్టించుకుంటున్నాము, ఆ బొచ్చులో తింటున్నాము, దాన్ని తీసుకెళ్ళి మనమే తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తున్నాము. అది అన్నదానం ఎలా అవుతుంది? అన్నం మళ్ళీ వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారండి, వాళ్ళు ఎలా వచ్చి చేస్తారండి అని అంటారు. అప్పుడు ఏం చేయాలి? బఫే కాకుండా మామూలు భోజనం పెట్టేసేసి ఆ మామూలు భోజనంలో ఇస్తరాకులు నీకు పనిమ్మాయిని పెట్టైనా సరే నువ్వు తీయించు, నీ ఆ పుణ్యం నువ్వు డబ్బులు ఇస్తావు కాబట్టి నీకే వస్తుంది. తీసుకెళ్ళి తిన్నాడే వెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తే ఎలా? మన ఇంటికి అమ్మవారిని పిలిచాము, అమ్మని అమ్మవారిని పిలిస్తే అమ్మ చేతులు కట్టుకొని ఆమె తీసుకెళ్ళి కంచం వేస్తే ఒప్పుకుంటామా? అయ్యయ్యో వద్దమ్మా, పుణ్యం మొత్తం పోతుంది, నేనే తీస్తానమ్మా, నువ్వు అట్లా ఉండమ్మా, నువ్వు చేయగడుక్కోమ్మంట. ఆడపిల్లనైనా అంతేగా. ఇప్పుడు ఆడపిల్లలు లేదు, అల్లుడు లేదు, చుట్టాలు లేదు, పక్కాలు లేదు, వియ్యపోళ్ళు లేదు, ఏమీ లేదు. ఎవరి కంచం తీసుకెళ్ళి వాడు డస్ట్బిన్లో పడేయటం. మీకు పుణ్యం ఎలా వస్తుంది? పుణ్యం సంతరించుకునే మార్గాలనికి మనకు మనమే త్రోసిపుచ్చుకుంటున్నాము. మీ ఇంట్లో పది మందికి భోజనం పెట్టాలి అన్నా బఫేనే, చే చేతులు పట్టుకోవటం, తింటాం. ఓ పది మందికి కూడా భోజనాలు వంచి పెట్టలేని స్థితిలోకి మనం వచ్చేసేసాం. ఆ ఇస్తరాకులు తీయలేని పరిస్థితికి మనం వచ్చింది. మన ఇంటికి వచ్చిన ఆడపిల్ల చేత కూడా మనం కంచం ఎత్తిచ్చేసేస్తున్నాం. ఇవన్నీ గ్రహదోషాలు ఎలా మీకు వస్తాయి? ఎన్ని పూజలు చేస్తే పో అవుతాయి? ఎన్ని అభిషేకాలు చేస్తే పోతాయి? ఈ తప్పులన్నీ మనం చేసుకుంటూ మా అబ్బాయి జాతకం బాగాలేదు, మా అమ్మాయి జాతకం బాగాలేదు అంటూ సమర్థ అయిన తర్వాత ఇట్లా ఉంది, పెళ్ళి అయిన తర్వాత ఇట్లా ఉంది. కన్యాదానం అన్నారు. కన్యాదానం కర్త కన్యాదానం చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టి అప్పుడు ఆయన సుఖంగా నా నాకు నేను కన్యని దానంగా చేశాను, అందుకే భోజనాలు పెడుతున్నాను, తృప్తిగా తినండి అని చెప్పంటే ఆ భోజనాలలో ఎన్నెన్ని పదార్థాలు. మీకు స్వీట్లు పెట్టాలని ఉంది, స్వీట్లు ప్యాక్ చేసి ఇవ్వండి, శుభ్రంగా ఇంటికి వెళ్ళి తింటారు. వంద స్వీట్లు దేనికి? ఒక్క స్వీట్ తింటే కడుపు నిండిపోతుంది కదా. మన పొట్ట ఎంతది? రెండు గంటలు. ఆ రెండు గంటలు కాసేపుకి వంద స్వీట్లు, అన్ని వెరైటీలు దేనికి? పెట్టండి చక్కగా, అదే స్వీట్ బాక్స్ ఇచ్చేసేసేయండి, వెళ్ళేటప్పుడు చక్కగా తీసుకెళ్తారు, ఇంటి ఇంట్లో తింటారు. మొత్తం డస్ట్బిన్ పాలు. మళ్ళీ దాంట్లో నుంచి ఏరుకోవటానికి కూడా ఎవరైనా పని వాళ్ళు తీసుకోవటానికి కూడా లేకుండా కలగా పులగం చేసేసేసి పిచ్చి పిచ్చిగా తినేసేసి దానిలో పడేస్తాం. ఆ దాంట్లో తీసుకునడానికి కూడా పనికిరాదు, వాళ్ళకి పనికిరాదు, వీళ్ళకి పనికిరాదు, ఎవ్వరికి పనికిరాదు. అదే హోటల్కి
వినిపించట్లేదు మేడం.
కట్ అయిపోయినట్టు.
మేడం.